హాయ్. ఏ జ్యోతి, ఎక్కడున్నావే? వాడొచ్చాడే, నా వంకే చూస్తున్నాడే. పోలీసులకు ఫోన్ చేయి. జ్యోతి,
ఏమైంది? ఏమైందమ్మా? ఏమైందమ్మా?
అబ్బే ఏం లేదు.
ఏం లేదా? రోజు ఇదే టైంకి ఆంకాళమలా అరుస్తావు, అందరినీ కంగారు పెట్టేస్తావు.
అదేమంటే ఏమీ లేదంటావు. రోజు తలకాయ నొప్పైపోయిందమ్మా. అసలు విషయం ఏంటో చెప్పు. చెప్పమ్మా, చెప్పు.
ఏం లేదని చెప్పాను కదా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
గర్ల్స్ పదండి.
ఏమైంది?
అతను లిప్ టు లిప్ కిస్ పెట్టినట్టు కలొచ్చిందే.
వచ్చింది, అందుకే అన్ని విషయాలు తలదూర్చకంటాను. ఈ కలైనా నిజం కాకుండా చూసుకో. వాడు మూర్ఖుడనుకో, పెద్ద బండరాయి తీసుకొచ్చి తొండను కొట్టినట్టు నీ తల మీద కొట్టి చంపేస్తాడు.
Help! Help! Someone help me! ఎవరైనా రండి!
ఏమైందమ్మా? ఏమైంది? ఏమైందమ్మా?
చూడండి, నా మీద కక్ష కట్టి రాయితో కొట్టి చంపాలని చూస్తున్నాడు.
అబ్బా, ఎంతసేపు వెయిట్ చేయాలరా, త్వరగా రా.
యార్ తలవారు తోడా తేజ్ కర్కే దోతో.
ఏంటి సర్దార్జీ, ఎవరన్నా వేసేయాలా?
ఇంటికి మామ వచ్చింది, దావత్ జరుగుతుంది, బక్రా కాట్నాయే.
కత్తి సూపర్గా ఉంది.
పెద్ద రౌడీ అనుకో, కత్తి తీసుకొచ్చి కస కస పొడిచేస్తాడు.
భయపడతాననుకున్నావా? కత్తి చిన్నదా పెద్దదా అన్నది కాదు, పొడిచే ధైర్యం ఉందా లేదా అన్నదే ముఖ్యం. ఏంటి నా కళ్ళల్లో కనకదుర్గమ్మ కనిపిస్తోందా, కలకత్తా కాళి కనిపిస్తోందా? వాళ్ళు దేవతలు కాబట్టి వాళ్ళకి క్షమాగుణం ఉంది. కానీ నేను సునంద, the powerful lady. పొడిచేస్తాను. భయపడ్డావా? <laughs> చూసారా, భయపడితే భయపడుతుంది, భయపడితే భయపడుతుంది సమాజం. చంపేస్తాను.
ఎవరినమ్మా చంపుతావు?
మిమ్మల్ని కాదు సార్.
మరి అతన్నా?
కాదు సార్.
మరి ఎవరిని చంపుతావు? చేతిలో ఆ కత్తి ఏంటమ్మా?
Security sir.
Security నీకు? మరి చంపుతానంటున్నావు?
ఆ రోజు పట్టించానని కక్ష కట్టి.
సార్ ఎవరో ఎంత జెంటిల్మ్యానో నాకు బాగా తెలుసు. చేతిలో కత్తి, మర్డర్ అటెంప్ట్, విట్నెస్తో దొరికావు. లోపలే లేదనుకో ఫిట్నెస్ లేని సిఐని అనుకుంటారు. పదమ్మా.
సార్ కొంచెం స్క్రూలూస్ కేసు వదిలేయండి.
నేను కూడా ఉత్తనే బిల్డప్ ఇచ్చాను సార్. మనకు కాబోయే వాళ్ళ
మళ్ళీ విట్నెస్ కావాలా?
చూసావా అమ్మా సార్ ఎంత జెంటిల్మ్యానో, నిన్ను వదిలేయమంటున్నారు. ఇలాంటి వాళ్ళ మీద కక్షలు పెంచుకోవద్దు. వెళ్ళిపో వెళ్ళిపో, అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి. నేను కూడా వెళ్ళిపోతాను.
ఏంటి సునంద, నమ్మచ్చా? మంచోడేనా? మంచోడిలాగానే ఉన్నాడు. అయినా నీ జాగ్రత్తలో నువ్వు ఉండడం బెటర్.
ఏంటిది, పుట్టినరోజు కూడా కేక్ తినకూడదా?
ఈ రోజే కాదు, ఏ రోజు తినకూడదు. ఇంట్లో కంటే మీ ఒంట్లోనే షుగర్ ఎక్కువ ఉంది.
Wish you happy birthday Rajendra.
Many happy
Thank you.
ఒరే, నాకు బ్రాండీ పడదు, ఓన్లీ విస్కీ. మీరు మాత్రం బీర్లతో అడ్జస్ట్ అయిపోండి.
ప్రకాష్
నాన్న
హ్యాపీ బర్త్డే సార్.
చిన్నగారి సంగతి చూడు, వాడు న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు.
రేయ్, ఇది లయన్ రాజేంద్ర గారి పార్టీ. ఆయన సాఫ్టే, ఇక్కడ ఉండే డ్రింక్స్ సాఫ్టే. ఎంత కావాలంటే అంత తాగు. నేను వెళ్ళి విషెస్ చెప్పొస్తా.
ఏంట్రా చిన్న, ఫ్రెండ్స్ అందరూ వచ్చారా? మీరు ఇంట్లో కూర్చోండి, ఫుడ్ అంతా అరేంజ్ చేసి అక్కడ పంపిస్తా.
ఏ ఇక్కడ ఉండకూడదా? నేను కొడుకును కదా.
అది కాదురా, నువ్వు ఇక్కడ ఉంటే ఏదో గొడవ చేస్తావు నాన్న భయపడుతున్నారు.
నాకు అస్సలు గొడవ చేసే ఉద్దేశమే లేదు. కానీ ఆయన ఫిక్స్ అయ్యాడు కదా, ఇప్పుడు ఏదో చేయకుంటే పాపం ఆయన ఫీల్ అవుతాడు. ఇప్పుడు చూడు.
అరే
ఎందుకన్నా గాలికి పోయే కంపను వెనకాల తగిలించుకుంటారు. దాన్ని కెలి కెలికి వదిలిపెట్టారు కదా, ఇప్పుడు చూపిస్తారు చూడు.
Happy birthday sir.
హలో ఐజీ గారు రండి.
Happy birthday to. Happy birthday daddy.
IG గారు ఎంత వెళ్ళి సారీ చెప్పు.
అంకుల్ మీరు ఐజీయా? సిటీలో బాంబులు పెళ్లి హడావిడిగా ఉంటే మీరు డ్యూటీ మానేసి ఇలాంటి బర్త్డే పార్టీకి వస్తారని ఇలా అనుకుంటాను చెప్పండి.
I'm sorry sir.
Sir
అదేంటి అంకుల్, నిజమైన పోలీస్ అయితే I'm angry sir అనాలి కానీ సిల్లీగా సారీ చెప్తారేంటి? అసలు ఆయన ఐజీయేనా?
రేయ్, మేము భోజనానికి వెళ్ళొస్తాం, మీరు మాట్లాడుతూ ఉండండి. పదవయ్యా డాక్టర్ ఇంకా.
చేసింది చాలు, ఇంక వెళ్తావా?
మీ బర్త్డే గిఫ్ట్ రింగ్ తెచ్చాను, బొట్నాలు ఇవ్వండి.
బొటన వేలికి ఉంగరం ఏంట్రా?
ఏం చేయండి డాడీ, ఇదేమో అన్నయ్య అమెరికా నుండి తెచ్చింది ఎఫెక్షన్. ఇది మమ్మీది మీది ఎంగేజ్మెంట్ రింగ్ పర్సనల్. ఇది వచ్చేసి లైన్ బిరుదు మీకు ఇచ్చినప్పుడు ప్రెస్టీజియస్. ఇదేమో డాక్టర్ అంకుల్ మీకు ఇచ్చింది స్నేహమేరా జీవితం. ఇక నాకు మిగిలింది ఈ బొట్టన వేలే కదా డాడీ. అరే పట్టట్లేదేంటి? అరే ఈ వైపు పడుతుంది, పట్టట్లేదు.
ఒక చేతి వెళ్ళని ఒకేలా ఉండవు.
ఒక తండ్రికి పుట్టిన పిల్లలందరూ కూడా ఒకేలా ఉండరు. ఏమండి మీకు మాట చెప్పాలి. I love you.
What?
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి. I love you.